Welcome to general talks. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, మన దేశ రక్షణ రంగ సంస్థ అయిన Defence Research and Development Organisation డిఆర్డిఓకి చెందిన వారు అత్యంత తక్కువ దేశాల దగ్గర మాత్రమే ఉన్న ఒక కొత్త రాడార్ సిస్టమ్ ని డెవలప్ చేశారు. ఈ కొత్త టెక్నాలజీ గురించి ఈ రోజు మనం క్లియర్ గా డిస్కస్ చేసుకుందాం. సో టాపిక్ లోకి వెళ్ళబోయే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే, మన దేశ రక్షణ రంగ సంస్థ అయిన Defence Research and Development Organisation డిఆర్డిఓకి చెందిన కొంతమంది సైంటిస్టులు ఒక కొత్త టెక్నాలజీతో కూడిన రాడార్ సిస్టమ్ ని డెవలప్ చేశారు. దీని పేరు ఫోటానిక్ రాడార్ సిస్టమ్. ఈ కొత్త ఫోటానిక్ రాడార్ సిస్టమ్ అనేది మన దగ్గర ఇప్పటి వరకు రెండో ప్రపంచ యుద్ధం కాలం నాటి నుంచి ఉన్న పాత సాంప్రదాయక రాడార్ సిస్టమ్ కి ఒక మంచి ఆల్టర్నేటివ్ కాకుండా ఒక అత్యుత్తమమైన అప్గ్రేడ్ కింద భావించవచ్చు. మన దగ్గర ఉన్న పాత సాంప్రదాయక రాడార్ సిస్టమ్ ఏదైతే ఉందో అది మైక్రోవేవ్స్ ని ఉపయోగించుకుని పనిచేస్తుంది. దీనికి చాలా వరకు లిమిటేషన్స్ ఉన్నాయి. కానీ ఈ కొత్త టెక్నాలజీతో రూపొందించిన ఫోటానిక్ రాడార్ సిస్టమ్ అనేది లేజర్ లైట్ టెక్నాలజీ అంటే కాంతి ఆధారిత సాంకేతికతను మరియు ఆప్టికల్ ఫైబర్ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకుని పనిచేస్తుంది. అందుకే దీని యొక్క సిగ్నలింగ్ వ్యవస్థ అనేది అత్యంత వేగంగాను, హై రిజల్యూషన్తో మరియు అత్యంత ఖచ్చితత్వంతో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే టార్గెట్ని డిటెక్ట్ చేసి ట్రాక్ చేయగలదు. మన దగ్గర ఉన్న పాత సాంప్రదాయక మైక్రోవేవ్స్ని ఉపయోగించుకుని పనిచేసే రాడార్ సిస్టమ్ యొక్క ఎక్విప్మెంట్ అనేది పెద్దదిగాను బరువుగాను ఉంటుంది. కానీ ఈ కొత్త టెక్నాలజీతో రూపొందించిన ఫోటానిక్ రాడార్ సిస్టమ్ యొక్క ఎక్విప్మెంట్ అనేది చిన్నదిగాను తేలిగ్గాను ఉంటుంది. అందుచేతే దీన్ని ఎటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినా యుద్ధ సమయంలోనైనా చాలా ఈజీగా ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. ఇతర దేశాల యొక్క టెక్నాలజీ మీద ఆధారపడకుండా ఆత్మనిర్భర్ భారత్ కింద మన దేశ రక్షణ రంగ సంస్థ అయిన డిఆర్డిఓ తన సొంత మేధాశక్తితో ఈ గ్రౌండ్ బ్రేకింగ్ టెక్నాలజీ అయిన ఫోటానిక్ రాడార్ సిస్టమ్ ని డెవలప్ చేసింది. ఈ ఫోటానిక్ రాడార్ సిస్టమ్ యొక్క టెక్నాలజీ అనేది అమెరికా, రష్యా, చైనా దగ్గర తప్ప ఇతర ప్రపంచ దేశాలకు అందుబాటులో లేదు. కానీ మన భారత్ ఈ కొత్త టెక్నాలజీని సొంతంగా డెవలప్ చేసుకోవడం చేత అమెరికా, రష్యా, చైనాల తర్వాత ఈ టెక్నాలజీ కలిగిన నాలుగవ దేశంగా అఫీషియల్ గా లిస్ట్ లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు ఫోటానిక్ రాడార్ సిస్టమ్ అంటే ఏంటో చూసాం. ఇప్పుడు ఈ ఫోటానిక్ రాడార్ సిస్టమ్ వల్ల ఉన్న అడ్వాంటేజెస్ ఏంటో చూద్దాం. మన దగ్గర ఇప్పటి వరకు ఉన్న పాత రాడార్ సిస్టమ్ అనేది అత్యంత క్లిష్టమైన క్లైమాటిక్ కండిషన్స్ లోను మరియు పర్వత ప్రాంతాల్లోనూ టార్గెట్ ని సరిగ్గా డిటెక్ట్ చేసే పరిస్థితి లేదు. అంతేకాకుండా అత్యంత తక్కువ ఎత్తులో ఎగిరే క్రూయిజ్ మిసైల్స్ ని మరియు అత్యంత వేగంతో ప్రయాణించే హైపర్సోనిక్ మిసైల్స్ ని, చిన్నవైన డ్రోన్స్ ని మరియు sixth generation stealth air crafts ని ఇది డిటెక్ట్ చేయలేదు. కానీ అత్యంత హై టెక్నాలజీతో రూపొందించిన ఫోటానిక్ రాడార్ సిస్టమ్ అనేది ఎటువంటి క్లైమాటిక్ కండిషన్స్ లోనైనా పర్వత ప్రాంతాల్లోనైనా టార్గెట్ ని చాలా ఈజీగా డిటెక్ట్ చేయగలదు. అంతేకాకుండా క్రూయిజ్ మిసైల్స్ ని, హైపర్సోనిక్ మిసైల్స్ ని మరియు డ్రోన్స్ నే కాకుండా sixth generation stealth air crafts ని కూడా ఇది చాలా ఈజీగా ఎగ్జాక్ట్ గా డిటెక్ట్ చేసి ట్రాక్ చేయగలదు. మన దగ్గర ఉన్న పాత రాడార్ సిస్టమ్ ని హై టెక్నాలజీతో రూపొందించిన జామర్స్ని ఉపయోగించి జామ్ చేసే అవకాశం ఉంది. కానీ ఈ ఫోటానిక్ రాడార్ సిస్టమ్ని జామ్ చేసే టెక్నాలజీ ఇప్పటి వరకు ఏ దేశం కూడా డెవలప్ చేయలేదు. అంతేకాకుండా ఈ ఫోటానిక్ రాడార్ సిస్టమ్ అనేది చిన్నదిగాను తేలిగ్గాను ఉండటం చేత ఫైటర్ జెట్స్ లోను మరియు ముందస్తు ఎయిర్ బార్న్ వార్నింగ్ కి ఉపయోగపడే ఎవాక్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ లోను చాలా ఈజీగా ఉపయోగించవచ్చు. ఈ ఫోటానిక్ రాడార్ సిస్టమ్ అనేది ఒకేసారి పన్నెండుకు పైగా టార్గెట్స్ ని ఈజీగా డిటెక్ట్ చేసి ట్రాక్ చేయగలదు. సో ఇప్పుడు ఈ కొత్త ఫోటానిక్ రాడార్ సిస్టమ్ వల్ల మన భారతదేశ సరిహద్దులు మరియు గగన స్థలాలు శత్రు దుర్భేద్యంగా మారనున్నాయన్నమాట. సో ఫైనల్ గా మన భారతదేశ రక్షణ రంగ సంస్థలు డెవలప్ చేసిన డిఫెన్స్ టెక్నాలజీకి సంబంధించిన radar systems, electronic warfare systems, decoy systems, missile technology systems మరియు మిజైల్ డిఫెన్స్ టెక్నాలజీ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అమెరికా మరియు రష్యా యొక్క డిఫెన్స్ టెక్నాలజీతో సమానమే కాకుండా ఇంకా చెప్పాలంటే ఒక అడుగు ముందుగానే ఉన్నట్టు ప్రపంచ దేశాలకు అర్థమైంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మనం ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పాకిస్తాన్ పై చేసిన టెక్నాలజికల్ మరియు టాక్టికల్ దాడి ఏదైతే ఉందో దాన్ని చూసిన ప్రపంచ దేశాలకు బుర్ర పాడైపోవటమే కాకుండా అప్పటి నుంచి మన డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొనేందుకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. దీనికి రోజు రోజుకి పెరిగిపోతున్న మన డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ఒక ప్రూఫ్. రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మన భారతదేశ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ అనేవి నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంట్ పెరిగి మొత్తం ఇప్పటి వరకు ఇరవై మూడు వేల ఆరు వందల అరవై రెండు కోట్లకు పైగా రెవెన్యూని జనరేట్ చేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం వరకు ఈ సంఖ్యను యాభై వేల కోట్లకు పైగా పెంచే క్రమంలో మన భారత ప్రభుత్వం తీవ్రమైన కసరత్తులు చేస్తుంది. సో ఇలాగే మన భారతదేశం డిఫెన్స్ టెక్నాలజీలో రోజు రోజుకి పెరుగుతూ ప్రపంచ నెంబర్ వన్ స్థానానికి చేరుకోవటమే కాకుండా విశ్వగురు స్థానాన్ని వీలైనంత తొందరగా చేరుకోవాలని అందరం కోరుకుందాం. సో ఇదండి ఈ రోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, సైనింగ్ ఆఫ్.